హాయ్! యూనికార్న్ ఈ పదం మనందరికీ తెలిసిందే. కానీ దాని వెనుక ఏకంగా 4000 ఏళ్ల నాటి ఒక ఊహించని ప్రయాణముందని తెలుసా? ఈరోజు మనం ఆ పదం వెనుకున్న ఆశ్చర్యకరమైన కథేంటో తెలుసుకుందాం. అవును, ఈ రోజుల్లో యూనికార్న్ అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది ఇదే. వెంచర్ క్యాపిటల్ ప్రపంచంలో ఇదొక పెద్ద సక్సెస్కి, భారీ సంపదకు సింబల్ అనమాట.
కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ పదం కథ సిలికాన్ వ్యాలీలో మొదలవ్వలేదు. ఏకంగా 4000 ఏళ్ల క్రితం నాటి ప్రాచీన చరిత్రలో మొదలైంది అంటే నమ్ముతారా? ఆ రహస్యమేంటో చూద్దాం.
సరే, మన ప్రయాణం మొదలు పెడదాం. టైం ట్రావెల్ చేసి కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నాం. ప్రపంచంలోనే అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటైన హరప్పా కాలానికి. ఇక్కడ మనల్ని షాక్కి గుర్చేసే విషయం ఒకటుంది. ఆర్కియాలజిస్టులకు దొరికిన హరప్పా ముద్రల్లో ఒకటి కాదు, రెండూ కాదు, ఏకంగా 80% ముద్రల మీద ఈ యూనికార్న్ బొమ్మే ఉందట. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళ సంస్కృతిలో దానికి ఎంత ప్రాధాన్యతుందో.
అయితే ఈ హరప్పా యూనికార్న్కి కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. వాళ్ల ముద్రల మీద కనిపించే ఒకే ఒక్క పౌరాణిక జంతువు ఇదే. అంటే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ అనమాట. ఇది జస్ట్ సైడ్ నుంచి చూస్తే ఒక కొమ్ము కనిపించే ఎద్దు కాదు, ఎందుకంటే దానికి సంబంధించిన మట్టి బొమ్మలు కూడా బయటపడ్డాయి. ఇది వాళ్ల క్రియేటివిటీకి, వాళ్ల మైథలాజికల్ థింకింగ్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
మరి ఇంతకీ ఈ వింతజీవి దేనికి సింబల్? ఒక ఇంట్రెస్టింగ్ థియరీ ఏంటంటే, ప్రకృతిలో మామూలుగా కనిపించని ఈ జీవి ఆ రోజుల్లో ట్రేడ్ని, అంటే వ్యాపారాన్ని కంట్రోల్ చేసిన సంచార సన్యాసులకు ఒక ప్రతీకగా ఉండేదని నమ్ముతారు.
ఇప్పుడు కథ ఇంకో ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంటుంది. ఈ ఒంటరి జీవి అనే కాన్సెప్ట్ వందల సంవత్సరాల తర్వాత ఫిలాసఫీలో, అంటే తత్వశాస్త్రంలో ఒక పవర్ఫుల్ మెటఫర్గా ఎలా మారిందో చూద్దాం. ముఖ్యంగా బౌద్ధ సూత్రాల్లో ఈ మార్పు మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ యూనికార్న్ అంటే ఒక జంతువు కాదు, అది ఏకాంతానికి, ఒక స్పిరిచువల్ జర్నీకి సింబల్ అన్నమాట. ఈ సూత్రం చెప్పేది కూడా అదే.
ఇక్కడ వాడిన పోలిక చాలా డీప్. యూనికార్న్ ఎలాగైతే ఒక న్యాచురల్ జంతువు కాదో, బ్రహ్మచర్యం కూడా మనుషులకు ఒక న్యాచురల్ స్టేట్ కాదు. అది ఒక చాయిస్, వాళ్ళు ఎంచుకున్న మార్గం. ఆ కాలంలోని బౌద్ధ గ్రంథాలు ఈ రెండు అన్యాచురల్ విషయాలను ఇలా పోల్చాయన్నమాట. వేల సంవత్సరాల పాటు కథల్లో, తత్వశాస్త్రంలో ఉన్న యూనికార్న్ సడన్గా 21వ శతాబ్దంలోకి, అది బిజినెస్ వరల్డ్లోకి గ్రాండ్ రీఎంట్రీ ఇచ్చింది. ఈ పదం మన బిజినెస్ ప్రపంచంలోకి వచ్చి ఎంతో కాలం అవలేదు. జస్ట్ 2013లో ఐలీన్ లీ అనే వెంచర్ క్యాపిటలిస్ట్ బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ విలువ ఉన్న స్టార్టప్ల కోసం మొదటిసారి ఈ పదాన్ని వాడారు. అంతే, అప్పటినుంచి ఇది సక్సెస్కి ఒక గ్లోబల్ స్టాండర్డ్ అయిపోయింది.
ఈ యూనికార్న్ అనే ఐడియా ప్రపంచవ్యాప్తంగా ఇన్నోవేషన్కి పెద్ద బూస్ట్ ఇచ్చింది. మరి రెవల్యూషన్లో మన ఇండియా ఒక కీ ప్లేయర్గా ఎలా ఎదుగుతోందో ఇప్పుడు చూద్దాం.
గ్లోబల్ యూనికార్న్ మ్యాప్లో ఇండియా ప్లేస్ చాలా స్పెషల్. అమెరికా, చైనా తర్వాత ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద యూనికార్న్ హబ్ మన దేశమే.
ఇండియాలో స్టార్టప్ ఎకోసిస్టమ్ ఎంత ఫాస్ట్గా ఉందంటే, ఫ్యూచర్లో యూనికార్న్లు అయ్యే కంపెనీలకి కూడా ముందే పేర్లు పెట్టేశారు. వాటినే గెజల్స్, చీతాలు అని పిలుస్తున్నారు. భలే ఉంది కదా! అయితే ఇంత ఫాస్ట్ గ్రోత్తో పాటు కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి. కొన్ని కంపెనీల వాల్యుయేషన్ మరీ ఎక్కువగా చూపిస్తున్నారనే ఒక కన్సర్న్ ఉంది. అలాగే ఇవి సస్టైనబుల్గా ఎదగాలంటే ప్రభుత్వ సపోర్ట్ కూడా అవసరం.
సరే, కేవలం బిజినెస్లోనే కాదు, ఈ యూనికార్న్ అనే పదం మన డైలీ లైఫ్లో ఇంకా చాలా చోట్ల వాడుకలోకి వచ్చేసింది. ఇప్పుడు కంప్లీట్గా డిఫరెంట్ ఫీల్డ్కి వెళ్దాం, మిలిటరీ టెక్నాలజీ. ఇక్కడ యూనికార్న్ అంటే అది ఒక యాక్రానిమ్, అంటే ఒక సంక్షిప్త పదం. యుద్ధనౌకల మీద శత్రువుల రాడార్కి దొరక్కుండా యాంటెనాలను దాచిపెట్టే ఒక స్పెషల్ మాస్ట్ని ఇలా పిలుస్తారన్నమాట.
టెక్నాలజీ నుంచి రేస్ ట్రాక్. ఇక్కడ కూడా యూనికార్న్ తన మార్క్ చూపించింది. గోల్డెన్ యూనికార్న్ అనే ఒక రేసుగుర్రం స్పీడ్కి, రేర్నెస్కి సింబల్గా నిలిచింది.
ఇక ఫైనల్గా మనందరికీ బాగా తెలిసిన రూపం పింక్ యూనికార్న్. పిల్లల బొమ్మగా, మ్యాజిక్కి, ఇన్నోసెన్స్కి ప్రతీకగా పాప్ కల్చర్లో తనకంటూ ఒక పర్మనెంట్ ప్లేస్ సంపాదించుకుంది.
సో హరప్పా కాలం నాటి మట్టి ముద్రల నుంచి మొదలై బిలియన్ డాలర్ స్టార్టప్ల వరకు యూనికార్న్ ప్రయాణం నిజంగా అద్భుతం కదా. దాని రూపం ఎప్పటికప్పుడు మారినా అది ఎప్పుడూ అరుదైన, అసాధారణమైన విషయాలకే సింబల్గా నిలిచింది. మరి ఫ్యూచర్లో ఈ పదం దేనికి సింబల్గా మారుతుందో, దాని నెక్స్ట్ జర్నీ ఎలా ఉండబోతోందో?